ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో అయితే భేటీ అయ్యారు. అయితే ఇందులో కీలకంగా రాష్ట్రానికి 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని ఒక వినతి పత్రం అయితే అందజేశారట. రాష్ట్రాల మూలధన పెట్టుబడులకు ఆర్థిక సాయం అందించే పథకమైన శాస్కీ కింద 2025-26 ఆర్థిక సంవత్సరానికి అదనంగా 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలి అనేది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సీఎం Chandrababu కోరారు. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం తర్వాత నిర్మలా సీతారామన్ కలిశారు. వివిధ ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్రానికి ఆర్థిక సాయం కోరుతూ వినతిపత్రం అందించారు. అలాగే రెవెన్యూ లోటు భర్తీ చేయాలి అంటూ 16వ ఆర్థిక సంఘానికి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన వినతిని ఆమె దృష్టికి తీసుకెళ్లి అందుకు అంగీకరించాలని విన్నవించారు. అమరావతి నిర్మాణానికి మొత్తం 79,280 కోట్ల నిధులు అవసరం కాగా ప్రస్తుతం 44,351 కోట్ల విలువైన పనులు ప్రారంభించామని కూడా Chandrababu తెలిపారు. 26,000 కోట్ల నిధులు దీనికోసం సమీకరించనున్నట్లు కూడా చెప్పారు. రాజధాని నిర్మాణానికి ఇంకా నిధులు అవసరం ఉందని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అమరావతికి రెండో విడతగా ఇచ్చే నిధులను గ్రాంట్ రూపంలో ఇవ్వాలని కోరారు. రాజధాని అమరావతి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సహకరిస్తున్న కేంద్రానికి ఆయన కృతజ్ఞతలు చెప్పారు. మొత్తానికి ఇప్పుడు ఇంకొక 10,000 కోట్ల రూపాయలు అయితే ఇమీడియట్గా ఇస్తే ప్రస్తుతం రాజధాని నిర్మాణానికి సంబంధించి వేగంగా పనులు ముందుకెళ్తాయి అనేది మరి కేంద్రం ఏ రూపంలో ఆర్థిక సాయం చేస్తుందని చూడాలి.